ఈ రాష్ట్రంలో రాబోయే రాజకీయ మార్పుకి వచ్చే స్థానిక సంస్థల నుండే పునాది పడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు రాష్ట్రంలో వస్తున్న రాజకీయ మార్పులకు, చైతన్యానికి ప్రతి ఒక్కరూ నడుం బిగించి ముందుకు వస్తున్నారు. మరీ ముఖ్యంగా ఉద్యోగస్తులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, ప్రత్యక్ష రాజకీయాల్లో లేనప్పటికీ కూడా మన వర్గాలను చైతన్యపరచడంలో ఎంతో ముందుండి ఈ రోజు మార్పు కోసం కృషి చేస్తున్నారు. దీనంతటికీ కూడా కార్యరూపం దాల్చి రాబోయే రోజుల్లో మనము అధికారం దిశగా ప్రయాణం చేయడానికి అన్ని రకాల ప్రణాళికలతో మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ ఆశయం కోసము, ఈ లక్ష్యం కోసము మీరందరూ నాతో కలిసి నడిచినట్టయితే ఎటువంటి ఇబ్బందులున్నా ఈ రాష్ట్రంలో ఉన్న ఈ దోపిడీ శక్తులు ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఆటంకాలు కలిగించినా వాటిని ఎదుర్కొని అధికారం దిశగా మన